యానాం నుండి అధిక మొత్తంలో తరలిపోతున్న మద్యం అడ్డుకట్ట వేయాలని పలువురు మందుబాబుల ఆవేదన. కావలసిన బ్రాండ్ లేక చేసేది లేక బ్రాందీ షాపు యజమానులు అమ్మేదే తీసుకొని వస్తుందంటూ ఆవేదన. యానాంకు ఇతర రాష్ట్రాల నుండి వచ్చే సరుకును ఆంధ్రాకు తరలిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకొని లైసెన్సును రద్దు చేస్తే అక్రమ రవాణాను అడ్డుకట్ట వేయగలమంటూ పలువురు విశ్లేషకుల వాదన. చూద్దాం.
అవును సార్, అవును సార్. నేను పక్కన ఉన్నా.
సార్ చెప్పండి సార్. సార్ లొకేషన్ రాలేదు సార్, ఒక్కసారి సార్ చూస్తున్నాను సార్. కష్టం.
నేను పక్కన ఉన్నా.
సార్ చెప్పండి సార్. సార్ లొకేషన్ రాలేదు సార్, ఒక్కసారి సార్ చూస్తున్నాను సార్. ఆహా.
ఇదిగో పేరు గ్రౌండ్
బాక్సులే రెండు పదహారు బాక్సులు పదహారు బాక్సులు
ఏది రైస్ లిస్ట్ చూసుకోవాలా?
తీస్తున్నాను సార్.
దీని ప్రకారం మళ్ళీ నువ్వు పదహారు బాక్సులు రావాలా?
అదే పదహారు బాక్సులు బీర్లు బీర్లు.
పన్నెండు సబ్జెక్టులు. దీని ప్రకారం ఇది ఒక రెండు బాక్సులు నలభై ఐదు చొప్పున ముప్పై ఐదు సింగిల్గా ఉంటాయి. నాలుగు టూ బాటిల్స్ ఇదేమో ఇరవై నాలుగు నలభై నూట రెండు.